ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా భవానీపురం ఉర్దూ స్కూల్లో మాజీ కార్పొరేటరు నా ప్రియమైన మిత్రుడు ఖాదర్ గారి ఆధ్వర్యాన సందాని వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి ఒక I camp పిల్లలందరికీ, వాళ్ళ చిన్నపిల్లలకు కూడా సైట్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉర్దూ స్కూల్లో ఏర్పాటు చేయటం వాళ్ళందరికీ నేను thanks చెప్తూ, మనం చిన్నప్పటి నుంచే పిల్లలందరికీ కూడా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో కానీ ప్రాబ్లం, మరి ప్రకృతిలో వచ్చినటువంటి ప్రాబ్లం వల్ల కానీ చిన్నప్పుడు 1 సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలకు కూడా కళ్ళజోడు వచ్చేస్తుంది. మనం తినే ఆహార పదార్థాలు కూడా మార్పులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అట్లానే నాకు ఈ కార్యక్రమం చేసి నన్ను ఆహ్వానించినటువంటి మిత్రులందరికీ, అట్లానే ఈ ఉర్దూ స్కూల్ యొక్క విషయంలో కూడా ఖాదర్ గారు కార్పొరేటర్గా ఉన్నప్పటి నుంచి చాలా కార్యక్రమాలు చేశారు. ఇంకా దీనికోసం సుజనా చౌదరి గారి దృష్టికి కూడా ఖాదర్ గారు తీసుకెళ్ళి దీన్నో పెద్ద స్కూలు మేము దర్గా కమిటీ వారిని అడగటం జరిగింది. అక్కడ 1 ఎకరం పొలం ఉంది. ఈ ప్రాంతంలో కొండపల్లి దగ్గర నుంచి విజయవాడ 1 టౌన్ సనత్ నగర్ వరకు చాలా ఎక్కువ పాపులేషను మైనార్టీస్ ఉన్నారు. Urdu plus English medium and Telugu medium విద్యలు నేర్చుకునేటటువంటి ఏర్పాట్లు చేయవలసినటువంటి అవసరం ఉంది సమాజానికి. ఆ దిశగా ఖాదర్ గారు చేసే ఆలోచన కూడా మేమందరం బలపరుస్తూ మా ప్రాంతానికి ఉర్దూ కాలేజ్ ఈ చిన్న పిల్లల దగ్గర నుంచి హాస్టల్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసి రాబోయే ఒక 2 years లోపు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేటట్టు మేమందరం కూడా ఇక్కడ భవానీపురం మైనార్టీలకు మాటిస్తూ, అట్లానే భవానీపురం అని కాదు, Kommarapalem centre, 1 town, 2 town, central constituency, Kondapalli వరకు, అటు మైలవరం వరకు అత్యధిక పాపులేషన్ ఉన్నారు. ఇంకా జనాభా పెరుగుతూనే ఉన్నారు. వాళ్ళకి ఎక్కడికక్కడ ఇట్లాంటి ఏర్పాట్లు చేయవలసినటువంటి మైనార్టీస్కి అవసరం ఉంది. దాని దృష్టిగా ఎన్డీఏ ప్రభుత్వం కూటమి నాయకత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు thanks చెప్తూ, స్కూలు ప్రధానోపాధ్యాయులకి, ఆ సిబ్బంది అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
నా ప్రియమిత్రులు, సోదర సమానులు, గౌరవనీయులు సుబ్బారావు గారి 59వ పుట్టినరోజు, 59 నుండి 60లోకి ఆయన ప్రవేశం అవుతున్నారు ఈ రోజు నుంచే. మరి దాని సందర్భంగా మరి మేమంతా ఇక్కడ ముస్లిం యూత్ అందరూ కలిసి కూడా ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలని ఒక దృక్పథంతో ఈ పిల్లలందరికీ కూడా I camp నిర్వహించి ఆయన జన్మదిన వేడుకలు ప్రాంత ప్రజలకి అనాదిగా సుబ్బారావు గారు, వారి తండ్రి బొమ్మసాని కృష్ణమూర్తి గారు కూడా ఈ ప్రాంత ప్రజలకి సుపరిచితులే. ఈ ప్రాంతం పట్ల వారికి ఒక ప్రత్యేక అభిమానం, ప్రత్యేక ప్రేమ ఉంటుంది. సుబ్బారావు గారు ఎంతో దూరదృష్టితో ఈ మధ్యన ఎన్నికైన సుజనా చౌదరి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం, దానికి వారు కూడా అనుకూలంగా స్పందించడం, అట్లాగే తాత్కాలిక ప్రయోజనాలు కూడా ఈ స్కూల్లో ఉన్నాయంటే వారి బృందం ఒకటి వచ్చి సుబ్బారావు గారి నాయకత్వంలో వచ్చి చూడటం కూడా జరిగింది స్కూలు. దానికి సంబంధించిన పనులు కూడా తొందరలో పూర్తవుతాయి. ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకి తెలియజేసేది ఏమంటే, ఈ ప్రాంతం అభివృద్ధిలో ఎన్డీఏ భాగస్వామ్యమైన బీజేపీ పార్టీ అభ్యర్థి అయినా కానీ ఆయన చాలా సెక్యులర్ మైండ్తో ఉండే మనిషి సుజనా చౌదరి గారు. అదంతా మేము దగ్గరగా చూసాం. వారి వల్ల ఏ రకమైన అభివృద్ధి కావాలన్నా కూడా మనం చేసుకునే దానికి అవకాశం ఉంది. దానికి బొమ్మసాని సుబ్బారావు గారు పూర్తిగా మాకు సహకారంగా తోడ్పాటుగా ఉంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు మిత్రుడు మ్యాక్సీ విజను హాస్పిటల్ వారికి, అట్లాగే మిత్రుడు సందాన్ని, వారి మిత్ర బృందం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నా. Thank you.